అందరికీ నమస్కారం. ఈరోజు మనం రథసప్తమి గురించి మాట్లాడుకుందాం. అసలు సూర్యభగవానుడికి అంకితమైన ఈ రోజుకో అంత ప్రాముఖ్యత ఎందుకు? దీని వెనుకున్న ఆచారాలు ఏంటి? అన్నీ వివరంగా చూద్దాం, పదండి. అసలీ రోజు ఎంత శక్తివంతమైనదో చూడండి. శాస్త్రాలేం చెప్తున్నాయో తెలుసా? ఆదివారం రోజు గనక సప్తమి తిథి వస్తే అది సూర్యగ్రహణంతో సమానమట. అంటే ఆ రోజు మనం చేసే చిన్న స్నానం కాని, దానం కాని, ఏ చిన్న పూజైనా సరే అనంతమైన ఫలితాలనిస్తుందని దానర్థం. సరే, మరి ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా ఈరోజుకున్న శక్తి ఏంటో చూసి, ఆ తర్వాత స్నానం, అర్ఘ్యం, సూర్యనమస్కారాలు, భక్తులు పాటించాల్సిన నియమాలు, చివరిగా సూర్యస్తోత్రాల గురించి ఇలా ఒక్కొక్కటిగా వివరంగా మాట్లాడుకుందాం. మొదటది ఈ శుభదినం శక్తి, వెయ్యి సూర్యుల ప్రకాశం. అసలు రథసప్తమి ఎప్పుడొస్తుందంటే మాఘమాసంలో శుక్లపక్షంలో వస్తుంది. ఈ సమయంలో సూర్యుడి శక్తి చాలా ప్రకాశవంతంగా, బలంగా ఉంటుందన్నమాట.
శాస్త్రాల ప్రకారమైతే ఈ ఒక్కరోజు సూర్యుడి శక్తి కోటి సూర్యులతో సమానమట. ఒక్కసారి ఊహించుకోండి. అందుకే ఈ రోజున మనం చేసే స్నానం, దానం, అర్ఘ్యం లాంటివి చేసిన పాపాలన్నింటి నుండి మనల్ని బయటపడేస్తాయని అంత గట్టిగా నమ్ముతారు.
ఇక రెండవది ఆచారాల్లోకెల్లా చాలా ముఖ్యమైనది, ఏడు జన్మల పాపాలను శుభ్రం చేసే పవిత్ర స్నానం. దీన్ని సూర్యోదయానికి ముందే చెయ్యాలి. అయితే ఈ స్నానానికి ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంది. మొత్తం ఏడు జిల్లేడు ఆకులు తీసుకోవాలి. అందులో ఒకటి తలమీద, చెరో భుజం మీద ఒకటి, అంటే రెండు. అలాగే రెండు చేతుల మీద రెండు, రెండు కాళ్లమీద రెండు. ఇలా మొత్తం ఏడు ఆకులు పెట్టుకుని స్నానం చెయ్యాలన్నమాట. ఇది చాలా పాత ముఖ్యమైన ఆచారం. అలా స్నానం చేస్తున్నప్పుడు ఒక శ్లోకం చదువుతారు. యద్యజ్జన్మకృతం పాపం మయా సప్తసు జన్మసు తన్మే రోగం చ శోకం చ మాకరీ హంతు సప్తమి. దీని అర్థం చాలా సింపుల్. ఓ మాకరీ సప్తమి, నా ఏడు జన్మలలో నేను చేసిన పాపాలు, నాకున్న రోగాలు, బాధలు అన్నీ పోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోవడం.
సరే, స్నానం అయిపోయింది. ఇక మూడోది సూర్యుడికి నేరుగా నైవేద్యం సమర్పించడం లాంటిది. అదే రాగిపాత్రతో ఇచ్చే అర్ఘ్యం. దీనికి కొన్ని పద్ధతులున్నాయి.
అయితే ఇక్కడొక ప్రశ్న, అర్ఘ్యం ఇవ్వడానికి ఖచ్చితంగా రాగిపాత్రనే ఎందుకు వాడాలి? దాని వెనకున్న ప్రత్యేకత ఏంటి? దానికి కారణమేంటంటే రాగిని సాక్షాత్తు సూర్యభగవానుడి రూపంగా చూస్తారు. అందుకే పూజలకి వాడే అన్ని లోహాల్లోకి ఇదే బెస్ట్. అంతేకాదు, రాగి పాత్రతో అర్ఘ్యమిస్తే కోటి యజ్ఞాలు చేసినంత పుణ్యం వస్తుందట. ఇంకా అక్షయపుణ్యంతో పాటు సూర్యలోక ప్రాప్తి కూడా కలుగుతుందని నమ్ముతారు. ఇంకో ముఖ్యమైన విషయం, ఈ అర్ఘ్యాన్ని సరిగ్గా మూడుసార్లు ఇవ్వాలి. ఒకటి కాదు, రెండూ కాదు, ఖచ్చితంగా మూడుసార్లు.
ఆ మూడు సార్లకి మూడు వేర్వేరు అర్థాలున్నాయి. మొదటిసారిచ్చేది గత జన్మల పాపాల కోసం, రెండోసారిచ్చేది ఈ జన్మలో చేసిన తప్పుల కోసం, ఇక మూడోసారి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించు తండ్రి అని కోరుకుంటూ ఇస్తారన్నమాట. అర్ఘ్యం కూడా అయిపోయింది. ఇక నాలుగవది ఆరోగ్యాన్ని, తేజస్సుని ఇచ్చే సూర్యనమస్కారాల శక్తి గురించి చూద్దాం. శాస్త్రాలేం చెప్తున్నాయంటే, ఆదిత్యస్య నమస్కారాన్ ఏ కుర్వంతి దినే దినే జన్మాంతర సహస్రేషు దారిద్ర్యం నోపజాయతే. అంటే సింపుల్గా చెప్పాలంటే రోజు సూర్యనమస్కారాలు చేసేవాళ్లకి వెయ్యి జన్మల వరకు పేదరికమనేదే ఉండదట. అంటే దీన్ని రోజూ చేయడం వల్ల ఏమొస్తుంది? ఆయుస్సు, తెలివితేటలు, బలం, ధైర్యం, అన్నిటికన్నా ముఖ్యంగా తేజస్సు. అంటే మన ముఖంలో ఒక ప్రత్యేకమైన కాంతి వస్తుందన్నమాట. సరే, ఇక ఐదో అంశం. ఈ రోజున భక్తులు పాటించాల్సిన పద్ధతులు, నియమాలేంటో ఒకసారి చూద్దాం. రోజువారీగా ఆహార విషయంలో కొన్ని నియమాలున్నాయి. బ్రహ్మముహూర్తంలోనే లేవాలి. అర్ఘ్యం ఇవ్వకుండా అస్సలు ఏమీ తినకూడదు. ఆదివారాలు, సప్తమి రోజుల్లో నూనె, మాంసం లాంటివి ముట్టుకోకూడదు. వీలైతే ఉప్పు లేకుండా భోజనం చేయడం చాలా మంచిది. భవిష్య పురాణం ప్రకారం సూర్యారాధనకు ఐదు ముఖ్యమైన పనులున్నాయి. మనం ఇందాక చెప్పుకున్నట్టే సూర్యోదయానికి ముందు స్నానం, అర్ఘ్యం, తరువాత మంత్రజపం, సూర్య నమస్కారాలు, చివరిగా మన శక్తి కొద్దీ గోధుమలు, బెల్లం లేదా రాగిని దానం చేయడం. ఇక ప్రత్యేకంగా రథసప్తమి రోజున కొన్ని స్పెషల్స్ ఉన్నాయి. ఉదాహరణకి మానసిక శక్తి కోసం మౌనవ్రతం ఉండటం, నదులు లాంటి వాటి దగ్గర దీపదానం చెయ్యటం, ఇంకా ఆరుబయట సూర్యరశ్మిలో పరమాన్నం వండి దేవుడికి నైవేద్యం పెట్టటం. ఇది చాలా ప్రత్యేకం. ఇక చివరిగా ఆరవ అంశం సూర్యభగవానుడి స్తోత్రాలు, పవిత్రమైన శబ్దశక్తి. ఇందులో రెండు ముఖ్యమైన వాటి గురించి తెలుసుకుందాం. ముందుగా సూర్యాష్టకం. ఇందులో ఒక అద్భుతమైన శ్లోకముంది. లోహితం రథమారూఢం సర్వలోక పితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. దీని భావమెంత బాగుందంటే, ఎర్రని రథం మీద వచ్చేవాడా, లోకాలన్నిటికీ తండ్రిలాంటోడా, మా పాపాలను హరించే ఓ సూర్యదేవా, నీకు నమస్కారమని. మరి స్తోత్రం చదివితే ఏమొస్తుంది? దాన్నే ఫలశ్రుతి అంటారు. రోజూ దీన్ని చదవడం వల్ల రోగాలు, భయాలు, పేదరికం ఇవన్నీ పోతాయట. ఇక సూర్యుడి పన్నెండు పవిత్రనామాలు ఆదిత్య, దివాకర, భాస్కర, ఇలా ఈ పన్నెండు పేర్లని ఉదయాన్నే జపిస్తే చాలు, మనసులో ఉన్న బాధలన్నీ పోయి ప్రశాంతత వస్తుందని ఒక నమ్మకం. సరే, అంతా బానే ఉంది. కాని టెక్నాలజీతో ఇంత ముందుకు వెళ్తున్న ఈ రోజుల్లో సూర్యుణ్ణి ఆరాధించడం వెనకున్న ఈ పాత జ్ఞానం మనందరి మంచి కోసం ఒక కొత్త దారిని ఎలా చూపించగలదు? ఇది మనం ఆలోచించాల్సిన ప్రశ్న.